పార్వతీపురం నియోజకవర్గం మండల పరిధిలో గల సంగం వలస గ్రామ పంచాయతీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్వతీపురం నియోజకవర్గం సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే అలజంగి జోగారావు సారథ్యంలో నిర్వహించిన రచ్చబండ కోటి సంతకాల సేకరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మాజీ ఎమ్మెల్యేకి గ్రామ ప్రజానీకం అపూర్వ స్వాగతం పలికింది. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే అలజంగి జోగారావు మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో రాష్ట్ర వ్యాప్తంగా నిర్మించిన పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలను కూటమి ప్రభుత్వం వచ్చాక వాటిని ప్రైవేటీకరణ చేయాలని వ్యతిరేకిస్తూ కోటి సంతకాల సేకరణ ప్రజా ఉద్యమం కార్యక్రమానికి పిలుపు ఇవ్వడం జరిగిందన్నారు.
జోగారావు గారి నాయకత్వం! జై జగన్, జై జగన్, జై జగన్.
ప్రైవేటీకరణ చెయ్యొద్దు, చెయ్యొద్దు, ప్రభుత్వ మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చెయ్యొద్దు, చెయ్యొద్దు, ప్రభుత్వ మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ చెయ్యొద్దు, చెయ్యొద్దు, పేదవాడికి వైద్యం దూరం చెయ్యొద్దు, పేదవాడికి వైద్యం దూరం చెయ్యొద్దు.
చేయొద్దు, చేయొద్దు. చేయొద్దు, చేయొద్దు. చేయొద్దు, చేయొద్దు. చేయొద్దు, చేయొద్దు.
గారు, మన పార్వతీపురం నడిబొడ్డులోనే, మన జిల్లా హెడ్ క్వార్టర్లోనే ఆరు వందల కోట్ల రూపాయలతో ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్, ఒక మెడికల్ కాలేజీ మంజూరు చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు పార్వతీపురం నడిబొడ్డు అంటే బెలగాం దగ్గర రోడ్డు మీద కేజీహెచ్ లాంటి హాస్పిటల్, ఇదిగో మనము ఆల్రెడీ అరవై కోట్ల రూపాయలతో కేజీహెచ్ లాంటి బిల్డింగ్ నిర్మాణం చేయడం జరిగింది. ఇందులోన మన శరీర భాగంలో ఉండే ప్రతి అవయవానికి ఒక స్పెషలిస్ట్ తీసుకొచ్చి ఇందులో వైద్యం చేయాలని ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కడితే దురదృష్టవశాత్తు ప్రభుత్వం మారింది, ఎన్డీఏ కూటమి వచ్చింది, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది. అయ్యా ఈ హాస్పిటల్ కంప్లీట్ చేయండి, పేదవాడికి వైద్యం ఉచితంగా అందించండి, కష్టంలో ఉన్న రైతాంగాన్ని కానీ, ఈ గ్రామంలో ఉన్న తల్లికి కానీ, బిడ్డకి కానీ, చిన్నారికి కానీ ఎవరికైనా కష్టం వస్తే కేజీహెచ్ లాంటి ప్రాంతానికి వెళ్లకుండా ఇక్కడే ఉచితంగా వైద్యం చేయాలన్న ఆలోచనతో మిగతాది కంప్లీట్ చేయమని చెప్పి ప్రభుత్వానికి అడిగితే చంద్రబాబు నాయుడు ఏమంటుందంటే, కట్టిద్దాం కానీ ప్రభుత్వం కాదు, ఒక ప్రైవేట్ వ్యక్తికి చేతికి ఇస్తాము, ఈ ప్రైవేట్ వ్యక్తి ద్వారా అది కట్టిద్దాము, ప్రైవేట్ వ్యక్తి కట్టిన తర్వాత అప్పుడు వైద్య సేవలు అందిద్దాము అని అంటున్నాడు. ఒక్కసారి ఈ గ్రామ ప్రజానికానికి అడుగుతున్నాను, నిజంగా ఒక ప్రైవేట్ వ్యక్తి మిగతాది కంప్లీట్ చేస్తే ఉచితంగా మనకు వైద్యం ఇస్తాడా తల్లి? ఇస్తాడా? ఆయన పెట్టుబడి పెట్టిన పెట్టుబడికి పది రెట్లు వసూలు చేసి పది రెట్లు వసూలు చేసి మన రక్తాన్ని వాడే తాగేసి మన మీద పూర్తిగా భారం పెట్టాలని, వ్యాపారం చేయాలన్న ఆలోచనతో చంద్రబాబు నాయుడు ఈ పదిహేడు మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేయాలని ఆలోచన చేశాడు.